హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Durga Gopal. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. బీరకాయ కూర అంటే నచ్చని వాళ్ళు కూడా ఒక్క మెతుకు కూడా అన్నం వదలకుండా తినేస్తారు. అంతేకాదు, బీరకాయలు 1 కేజీ వరకు మనం తీసుకున్న పీల్ చేసినప్పుడు అర కేజీ వరకు పోతుందండి. అలాంటప్పుడు ఇలా శనగపప్పు వేసుకుని కర్రీ చేసుకుంటే కర్రీ కొంచెం ఒదిగిస్తుంది. ఇప్పుడు మనం బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. బీరకాయలు, చిన్న ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా మనం శనగపప్పు నానబెట్టుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్టు నేను చాలా కొంచెం శనగపప్పు తీసుకుని కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. శనగపప్పును ఒక అరగంట సేపు నానబెట్టుకుని నానిన తరువాత స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. శనగపప్పు నానిపోయింది. దీన్ని నేను స్టవ్ పై పెట్టి ఉడికించుకుంటున్నానండి. శనగపప్పును నానబెట్టకుండా కూడా ఉడికించుకోవచ్చు. శనగపప్పు తినడం వల్ల ఒక్కోసారి మనకు బాడీలో గ్యాస్ ఫామ్ అవుతుంది. అలా గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే శనగపప్పుని నానబెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు శనగపప్పు ఉడికిందో లేదో చూసుకుందాం. శనగపప్పు ఇలా చేతితో తీసుకుని ఉడికిందో లేదో చూసుకోవాలి. చూసారు కదండి, శనగపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ పై నుంచి దించేసుకుందాం. ముందుగా బీరకాయలను చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుందాం. బీరకాయలను వీడియోలో చూపిస్తున్నట్టు పీల్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయ కర్రీకి తీసుకున్న ఉల్లిపాయ నేను మొత్తం వేయట్లేదండి, సగం ముక్క వేస్తున్నాను. ఎందుకంటే బీరకాయ కర్రీకి ఎక్కువ ఉల్లిపాయ అవసరం లేదు. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే కూర తీపిదనం వస్తుంది. మనం తీసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, బీరకాయలు అన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడెక్కిన తరువాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. దీనిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. బీరకాయలో ఉన్న నీరంతా ఊరేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూశారు కదండి, బీరకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడు మనం రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు.
ఉప్పు కారం చూసుకుని సరిపడినంత వేసుకొని ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూశారు కదండి, ఇప్పుడు బీరకాయ కర్రీ నీరంతా ఎగిరిపోయింది. బీరకాయ కర్రీకి ఒక్క చుక్క కూడా నీరు పోయాల్సిన అవసరం లేదు. బీరకాయలో ఉన్న నీటితోనే బీరకాయ కర్రీ మగ్గిపోతుంది. ఇప్పుడు బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ మీకు నచ్చిందా అండి? అయితే మీరు కూడా ట్రై చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.